పవన్ కళ్యాణ్ హిస్టరీలోనే పవన్ కళ్యాణ్ గారికి ఇంత బీజం తోటి ఒక సినిమా ఉంటుందని అస్సలు అనుకోలేదు నేనైతే. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి. ఇంకా చెప్పాలంటే ఖచ్చితంగా ఓజీ సినిమా అయితే అన్డౌటెడ్లీ చాలా బాగుంది. సో కొన్ని కొన్ని స్పాయిలర్స్ చేస్తున్నారు, సో అక్కడ మాత్రం నమ్మకండి. నేను చెప్పే కొంచెం జాగ్రత్తగా వినండి సినిమాలో ఏముంటుందని. ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా సినిమా story గురించి చెప్పుకుంటే మన ఓజస్ గంభీర్ ఉంటారు కదా, ఆయన జపాన్లో ఉంటారు. జపాన్ నుంచి ఈయన ముంబైకి ఎందుకు వచ్చారు అంటే ఉంటుంది కదా రౌడీ గ్యాంగ్స్, సో వాళ్ళని ఎలా ఎదుర్కొన్నారు అనేదే స్టోరీ స్టోరీ లైన్ అన్నమాట. సో మధ్యలో మూవీ సీన్స్ అంటే కొన్ని కొన్ని లిటిల్ సీన్స్ ఉంటాయి, మొత్తం హీరోయిన్ తోటి ఒక చిన్నప్పటి నుంచి హీరో సీన్స్ ఉంటాయి, అవన్నీ మిక్స్ చేసి పెట్టారు. ఓకే, బట్ ఇందులో బీజిఎం అనేది మెయిన్ స్కోర్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది చాలా బాగుంది. అన్డౌటెడ్లీ మన తమనన్న మాత్రం ఇచ్చి పడేశాడు. ఇంకా చెప్పాలంటే దీంట్లో స్పాయిలర్స్ చెప్పే వాళ్ళు ఎంతమంది ఉన్నారో, సో నేను కూడా కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉన్నాయని చెప్తున్నాను. ఎందుకంటే స్టోరీ నరేషన్ చెప్పేటప్పుడు చెప్పారేమో చాలా బాగానే, కానీ తీసేటప్పుడు చేయాల్సిందే. ఎందుకంటే cuts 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 first half మొత్తం చూస్తుంటే ఎలివేషన్తో లేపేశారు, కానీ సెకండ్ హాఫ్ మొత్తం దొబ్బేసింది నిజంగా. ఎందుకంటే నాకు సెకండ్ హాఫ్ మీద చాలా హోప్స్ ఉండే, ఎందుకంటే విలన్కి ప్లస్ హీరోకి ఒక ఫైట్ అయినప్పుడు ఎంత ఎలివేషన్ ఉన్నదో అంత ఎలివేషన్ ఇస్తున్నారేమో అనిపించింది. కానీ విలన్ అనేవాడు వీక్, ఈ సినిమాలో చాలా అంటే చాలా వీక్ అయిపోయాడు నాకైతే అక్కడ నచ్చలేదు. సో పవన్ కళ్యాణ్ తగ్గట్టు విలన్ ఉంటే ఈ సినిమా అన్డౌటెడ్లీ వేరే లెవెల్ ఉండిపోతుంది. కానీ అక్కడ విలన్ని మాత్రం చాలా వీక్ చేసేసారు, నాకు నచ్చలేదు అక్కడ. ఇంకా చెప్పాలంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది, సుజిత్ డైరెక్షన్లో కొన్ని కొన్ని సీన్స్ చాలా బాగుంది. అయితే ఇందులో సుభాష్ చంద్రబోస్ ఒక క్లిప్ అనేది మన ఇక్కడ ట్రైలర్లో చూసారు, చాలా మంది దాన్ని వైరల్ చేసేసారు. కానీ ఈ క్లిప్ అనేది దాని సింక్ లేదు, అసలు ఆ క్లిప్కి సుభాష్ చంద్రబోస్కి సంబంధమే లేదు. ఆ క్లిప్ ఎందుకు పెట్టారంటే సుభాష్ చంద్రబోస్ లాగా మా పవన్ కళ్యాణ్ గారు చేశారని ఉంది అని అనుకుంటున్నారు, కానీ అసలు లేదు, ఆ క్లిప్లో అసలు ఏమీ లేదు. ఆ సుభాష్ చంద్రబోస్ క్లిప్ అనేది మెన్షన్ చేశారు బట్ కానీ అక్కడ లేదు. సో మనకి సెకండ్ పార్ట్ కూడా అంటున్నారు, సెకండ్ పార్ట్ అంతా ఉంటుందో లేదో ఏమో అని. ఎందుకంటే ఇక్కడ విలన్ని మాత్రం చాలా చాలా తక్కువ చేస్తే చేశారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి తగ్గట్టు విలన్ ఉంటే మనకు చాలా అద్భుతంగా ఉండేది, కానీ సప్ప సప్పగా సప్పగా వెళ్ళిపోయింది అనమాట లాస్ట్ మాత్రం. సో నాకైతే అక్కడ అతను టోటల్లీ నాకైతే ఫెయిల్యూర్ అనిపించింది. టోటల్ నేను సినిమాకి ఇచ్చే రేటింగ్ ఎంత అంటే దాదాపుగా ఫైవ్కి త్రీ అండ్ హాఫ్ ఇస్తా. ఎందుకంటే నాకు అక్కడక్కడ నచ్చలేదు స్టోరీ నరేషన్ కంటే స్టోరీ స్క్రీన్ ప్లే అనేది చాలా చాలా తగ్గిపోయింది కాబట్టి. సో మీకు ఎంత ఇవ్వాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. మీరు సినిమా చూసారా లేదా కింద కామెంట్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.